నీకు ఎందుకు పోయింది, ఎన్ని తక్కువ మార్కులు వచ్చాయని కూడా ఎవడు అడగడు, వచ్చిందా రాలేదని అడుగుతాడు, ఇంకా అక్కడితో వాడు వెళ్ళిపోతాడు. 100లో ఒక్కడు ఏదో అన్నాడని చెప్పి ఫీల్ అయ్యే టైప్ కాదు. అలా అయితే సోషల్ మీడియాలోకి రాను కదా. కానీ ఎందుకు అంటున్నారు అనేది నాకు అర్థం కావట్లేదండి. నెగ్లెక్ట్ చేయొద్దండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మన లైఫ్ అండి, ఇది మనమే బాగు చేసుకోవాలి, మన కోసం ఎవరు రారు. సో అంటే ఒక శ్రీకాకుళం నుంచి ఒక మారుమూల చిన్న ప్రాంతం నుంచి ఒక మధ్యతరగతి గృహిణి వచ్చి గ్రో అవ్వడం ఇష్టం లేక డౌన్ చేయాలని అంటున్నారా? హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించి ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనే ఉంటాయండి. అండ్ వాటిపైన ఎవ్రీ సండే వీక్లీ టెస్ట్ అనేది ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్ లో 7:30 PM కి ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. మొత్తం టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ ని అప్డేటెడ్ సిలబస్ తో న్యూ టెక్స్ట్ బుక్లు అనేవి చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన క్లాసెస్ అన్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఈ 1 వీక్ లో నన్ను అడిగిన డౌట్స్ ఏంటి అంటే, సండే క్లాస్ ఉండదు, డౌట్ల మీద వీడియో ఉంటుందని ముందే చెప్పాను కదా. సో ఈ 1 వీక్ అడిగిన డౌట్స్ ఏంటంటే, టెలిగ్రామ్ లో ఎలా ఎగ్జామ్ రాయాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటని చెప్పి అడుగుతున్నారండి. కొంతమంది అడిగిన విషయం ఏంటంటే, మేడం ఇప్పుడు మళ్ళీ మేము టెట్కి ప్రిపేర్ అవ్వాలా, టెక్స్ట్ బుక్స్ తీస్తేనే మాకు చాలా బాధగా ఉంది, ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం, మళ్ళీ ఆ థాట్సే మాకు వస్తున్నాయని చెప్పి అంటున్నారు. నిజమేనండి, ఈ 7 సంవత్సరాలు కష్టపడి మనం ఎగ్జామ్ రాసి మనం కొంచెంలో మిస్ అయిపోయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. దాంట్లోంచి బయటికి రావడం చాలా కష్టం. కానీ ఇప్పుడు దాంట్లోంచి మనం బయటికి రాకపోతే జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము, కానీ జరగబోయే దాన్ని కూడా మనము మనకు అనుకూలంగా చేసుకోలేము అన్నమాట. ఇప్పుడు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు, ఈ ఇయర్ టెట్ ఉంటది, నెక్స్ట్ ఇయర్ డిఎస్సి ఉంటది, మీరు ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీరు హోప్స్ వదులుకోవద్దు, మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి అని చెప్పి అన్నారు. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మేలో వాళ్ళు డిఎస్సి అంటున్నారు. ఒకవేళ అప్పుడైతే సిలబస్ కూడా చేంజ్ కాదండి. మేబీ మారితే 10th class new syllabus 2024లో ఏదైతే చేంజ్ అయిందో అదే ఉంటది. కానీ ఇప్పటి వరకు మొన్న డిఎస్సికి మనం ఏం చదివామో అదే ఉంటది. టెట్కి అయితే మనం ఫస్ట్ 8th class వరకు ఫస్ట్ పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయిపోండి. అప్పటికి మీకు ఇంకా టైం ఉంది అంటే 8th class వరకు మ్యాథ్స్ లో కావచ్చు, సైన్స్ లో కావచ్చు, సోషల్ లో కావచ్చు, ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో ఆ టాపిక్స్ 9th 10th లో కంటిన్యూ అయిన టాపిక్స్ మనం చదువుకుంటే సరిపోతుంది. అలాగే మనకి నోటిఫికేషన్ వచ్చాక సిలబస్ పేపర్ ఇస్తారు. ఆ సిలబస్ పేపర్ లో ఉన్న అంశాలు పక్కన పెట్టుకుని ఆ అంశాలకు సంబంధించిన చాప్టర్స్ అనేవి 9th 10th లో ఉన్నాయో లేదో కూడా చూసుకొని ఆ రకంగా కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట. టెట్కి అయితే ప్రిపేర్ అవ్వలేకపోతున్నాము, భయపడుతున్నాం, బాధపడుతున్నాం అంటే ఈ ఉన్న టైం కూడా మనం వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇంకా జాయినింగ్ ఆర్డర్ ఇవ్వలేదు, అదంతా కంప్లీట్ అయ్యే వరకు అయితే టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి అదంతా కంప్లీట్ అయ్యి వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళ ఇది ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక మనకు వెంటనే టెట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. వాళ్ళు నవంబర్లో టెట్ అంటున్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్, టెట్ ఎగ్జామ్ అనేది మనకు తెలియదు. వాళ్ళకి ఏం పోయింది, నోటిఫికేషన్ ఇచ్చి ఒక 40 డేస్లో, 45 డేస్లో, 60 డేస్, వాళ్ళకి 90 డేస్, వాళ్ళకి ఎన్ని డేస్ నచ్చితే అన్ని డేస్ ఇచ్చి పెట్టేస్తారు. మన డిఎస్సి చూసారు కదా ఏం జరిగిందో, అందరూ 90 డేస్ ఇస్తారు అనుకున్నారు, 45 డేస్లో ఎగ్జామ్ అయిపోయింది, రివిజన్ చేయలేకపోయాము, టైం సరిపోలేదు. మరి అలాంటప్పుడు ఈ టెట్కి ఎంత టైం ఇస్తారు, ఎప్పుడు ఉంటుంది అనేది మనం ఎలా గెస్ చేయగలం చెప్పండి? అది వాళ్ళ చేతుల్లో పని, వాళ్ళు ఇచ్చేస్తారు, పెట్టేస్తారు. కానీ మనం అప్పటికే సిద్ధంగా ఉండాలి. టెట్ మార్కులు అనేవి ఎంత ప్రాధాన్యత ఉందో ఇప్పుడు ఈ డిఎస్సిలో మీకు అర్థమైంది కదా. ఒక అర మార్కుతో మనం చాలా ర్యాంకులు వెనక్కి వెళ్ళిపోయాము. ఎందుకో ఆ టెట్ స్కోర్ అనేది మనకుంటే ఇప్పుడు మనకి ప్లస్ అయి ఉండేది కదా. నాకు 127.71 వచ్చింది, అంటే నాకు 17 టెట్ స్కోర్ అనమాట. నాకు 19 టెట్ స్కోర్ ఉంటే ఇప్పుడు నేను జాబ్లో ఉండేదాన్ని కదా. సో టెట్ స్కోర్ అనేది చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. మన చేతిలో ఉన్న పని మనం ఎందుకు చేయకూడదు? ఇప్పుడు మనము బాధలో ఉన్నాము, చదవలేకపోతున్నాం అంటే మనం ఇంతకు ముందు ఇప్పటి వరకు చదివిందంతా మర్చిపోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోతాం, అది గుర్తుండదు. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి అదంతా మళ్ళీ అప్పుడు నోటిఫికేషన్ వచ్చాక చదవాలంటే ఎంత మెంటల్ స్ట్రెస్ ఒకసారి ఆలోచించండి. సో అంత స్ట్రెస్ మన మైండ్కి అవసరమా? ఇప్పటి వరకు స్ట్రెస్ ఫీల్ అయ్యాము, చదివాము, కష్టపడ్డాము, జాబ్ మిస్ అయ్యాము, మళ్ళీ ఇదే స్ట్రెస్ మనకి అవసరమా చెప్పండి? సో అవన్నీ మర్చిపోండి, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేమమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనము నిజాన్ని మనం ఒప్పుకొని తీరాలి. మనకి రాలేదు, మనం మళ్ళీ ప్రయత్నించాలి అనే నిజాన్ని మనం ఒప్పుకోవాలి. సో దాన్ని మనం ఒప్పుకుంటేనే మన మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది, మన ప్రిపరేషన్కి స్టార్ట్ చేయగలం అనమాట. సో ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనం అవన్నీ ఆలోచిస్తా కూర్చుంటే భవిష్యత్ అనేది ఇంకా బాధాకరంగా మారిపోద్ది. సో సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం అనేది మనకి ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అలాగే మన మెంటల్ హెల్త్ అనేది మనమే కాపాడుకోవాలండి, కొన్ని రక్షక తంత్రాలు వాడి. లేదంటే ఇంకా మన మైండ్కి మనం ఎక్కువ స్ట్రెస్ ఇస్తే దాని ఎఫెక్ట్ అనేది మిగతా మన అవయవాల మీద పడిపోయి మన ఆరోగ్య పరిస్థితి అనేది దెబ్బతింటది. మరి ఆరోగ్యం అన్నది పోయాక మనం ఏం చేయాలనుకున్నా చేయలేమండి. ఏదైనా హెల్త్ ఉన్నప్పుడే మనం చేయగలం అనమాట. ఏది ప్లాన్ చేసుకోవాలన్నా, ఫ్యూచర్ కోసం ఏదైనా కష్టపడి సాధించాలన్నా, ఏం చేయాలన్నా. సో ఇప్పుడు జరిగిన దాన్ని, జరిగిపోయిన దాన్ని మర్చిపోండి. సో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి ఎప్పటికైనా, ఓకేనా? మన ఛానల్లో అయితే క్లాసెస్ ఎలా చూడాలి, ఏంటి ప్లేలిస్ట్ అనేది ఇప్పుడు నేను చెప్తానన్నమాట. మన క్లాసెస్లో అయితే ఇప్పటి వరకు థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పేసాము. సెవెంత్ క్లాస్కి సంబంధించి నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేసాము, అందులో 3 చాప్టర్స్ చెప్పేసాము. ఎయిత్ క్లాస్లో నెంబర్ సిస్టమ్కి సంబంధించి 3 చాప్టర్స్ ఉన్నాయి, అందులో ఒక చాప్టర్ చెప్పేశాను, ఇంకా 2 చాప్టర్స్ ఉన్నాయి, అవి చెప్పేస్తాను. తర్వాత మిగతా క్లాసెస్ అన్ని కూడా దేనికి అవి సపరేట్గా సబ్జెక్ట్ వైజ్ మెథడ్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, సైకాలజీ కావచ్చు, పిఐ కావచ్చు, జీకే కరెంట్ అఫైర్ కావచ్చు, ఇంగ్లీష్ లిటరేచర్ కావచ్చు, ప్రతి దానికి సపరేట్గా ప్లేలిస్టులు పెట్టేసి ఉన్నానండి. సో చాలా మంది అడుగుతున్నారు ఎలా చూడాలి, టెలిగ్రామ్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఎగ్జామ్ ఓపెన్ అవ్వట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి. క్లాస్ మీరు చూస్తున్నారు కదా, ఈ క్లాస్ చూసేటప్పుడు ఇక్కడ చూస్తున్నారా మీరు, సింబల్ ఉంది, క్లియర్గా ఉంది కదా, అందరికీ కనిపిస్తుంది కదా. ఇక్కడ చూసారా మీరు, సింబల్ ఉంది. ఈ సింబల్ మీద, ఈ డిపి మీద క్లిక్ చేస్తే ఇలా మన ఛానల్ ఓపెన్ అవుతుంది. చూసారా, Tarak Vahini TET and DSC channel open అయింది. ఇక్కడ చూసారా, హోమ్, వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్. చూసారా, ఇలా ఇలా కొంచెం పక్క జరిగితే ఇది ప్లేలిస్ట్ అనమాట, కనిపిస్తుంది కదా. ఈ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే, చూసారా, ఇవన్నీ ప్లేలిస్ట్స్ అనమాట. ఇది ఇంగ్లీష్ లిటరేచర్, ఇది పిఐఈ, ఇది జీకే కరెంట్ అఫైర్, ఇది ట్రై మెథడ్, ఇది తెలుగు మెథడ్, ఇది డే 1 to day 18 అని మ్యాథ్స్ కంటెంట్ అండి. మ్యాథ్స్ మొత్తం వీడియోస్ ఇందులో ఉంటాయి. ఇది ఈవీఎస్, ఇది English methodology, Telugu content, psychology, English class wise, topic wise grammar అనమాట ఇది. సో దేనికి అది సపరేట్ గా ఉంది, అందులో ఉన్న క్లాసెస్ అన్ని ఫ్రీ, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, ఇది ప్లేలిస్ట్ అన్నమాట. ఇది షార్ట్స్, ఇది వీడియోస్. ఇవి మీకు లేటెస్ట్ వీడియో కావాలి అంటే ఈ వీడియోస్ మీద క్లిక్ చేస్తే చూసారా, 1 day ago, 2 days ago, 3 day ago, 4 day ago, 5 day ago, 6 days ago, everyday మన క్లాసెస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇది మన ఛానల్లో క్లాసెస్ చూడాల్సిన విధానం అయిపోయింది కదా. ఇంకా చాలా మంది డౌట్ ఏంటంటే అది న్యూ సిలబసా కాదా ఏంటి, 2 years ఎగో ఉంది, 3 years ఎగో ఉంది అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. చూడండి, థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు 2020లో సిలబస్ మారిందండి. 2020లో సిలబస్ మారితే నేను మీకు 2021 22లో క్లాసెస్ చెప్పాను. అంటే చెప్పి నేను 3 years అయింది, కానీ ఇప్పటికి కూడా ఆ 3 to 5 అలానే ఉన్నాయి, అవి ఏం మారలేదు. జిల్లాలు మారాయండి. ఆ మారిన జిల్లాలు కూడా ఎక్కడ మారాయి ఏంటి అనేది నేను థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ 3 పార్ట్స్ గా క్లాసెస్ చెప్పాను. ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ మన యూట్యూబ్ లో ఉంటది. థర్డ్ పార్ట్ మనకి యూట్యూబ్ లో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి దాన్ని డిలీట్ చేశాను, కానీ టెలిగ్రామ్ లో ఉంది, అది వీడియో రూపంలో టెలిగ్రామ్ లో ఉంది. అది చూస్తే మీకు పార్ట్ 2లో ఏం చేంజ్ అయ్యాయి, డిస్ట్రిక్ట్స్ ఎక్కడ మార్చుకోవాలి ఏంటి అనేది ఆ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ వీడియో చూడాలి. పార్ట్ 1, పార్ట్ 2 ఎవరు చూసారు, పార్ట్ 3 చూడాల్సిందే. లేదంటే ఏం చేంజ్ అయ్యాయి అనేది మీకు తెలియదు అనమాట. ఓకేనా? సో అదనమాట. ఇంకా ఇంగ్లీష్ కి సంబంధించి ఓల్డ్ 6 చెప్పాను, అది ప్లేలిస్ట్ లో తీస్తాను. ప్లేలిస్ట్ లో మీకు ఏ వీడియోలు ఉన్నాయో అవన్నీ కొత్త సిలబస్సే, పాత సిలబస్ నేనేమీ ఉంచలేదు. ఓకేనా? క్లారిటీయా? ఓకే. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది 7th 8th ఏవో మారిందని అంటున్నారు. నేను కొత్త బుక్స్ ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పానండి. వాళ్ళు పీడిఎఫ్లు కావచ్చు, లేదంటే బుక్స్ అయినా వాళ్ళు చూసి ఏం మారింది ఏంటో నాకు చెప్పాక నేను మీకు చెప్తాను. ఓకేనా? ఒకవేళ మీరు అన్నట్టుగా కొన్ని లెసన్స్ తీసేశారు అని చెప్పి అంటున్నారు, అవన్నీ కూడా నేను కనుక్కుంటున్నానండి. సో టెక్స్ట్ బుక్స్ అనగానే దొరకవు కదా మనకి, ఎందుకంటే మళ్ళీ థర్డ్ టైం కూడా ఫెయిల్ అయిన వాళ్ళకి టెక్స్ట్ బుక్లు ఎవరు ఇస్తారు చెప్పండి. సో అది కొంచెం కష్టమైన పని కాబట్టి నేను కూడా కనుక్కుంటున్నాను. ఇదన్నమాట. నెక్స్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఇది కదా డౌట్. సో ఇది ప్లే స్టోర్ చూసారు కదా, ఈ ప్లే స్టోర్లో మీరు టెలిగ్రామ్ అని సెర్చ్ చేయాలి. టెలిగ్రామ్ అని సెర్చ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. దీన్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఇక్కడ సెర్చ్ దగ్గర ఎయిమ్ ఫర్ డిఎస్సి అని సెర్చ్ చేసి చూసారా? గ్రూప్ రావట్లేదు రావట్లేదు అంటున్నారు. చూడండి, వచ్చింది. వచ్చిందా? ఇది మన గ్రూప్, ఇది పబ్లిక్ గ్రూప్, ఎవరైనా జాయిన్ అయిపోవచ్చు. ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు అంటారు, అది ఓపెన్ అవ్వదు. ఆ కింద జాయిన్ అని ఉంటది, అది నొక్కిస్తే అక్కడ వరకు అప్పటి వరకు పెట్టిన మెసేజ్లన్నీ మీకు కనిపిస్తాయి. మీరు మెసేజ్లు పెట్టడానికి అవ్వదు, నేను పెట్టిన మీరు చూడడానికే అవుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి ఏమైనా అడగాలని నేను గ్రూప్ లో చాట్ అనేది ఓపెన్ చేస్తేనే మీరు మెసేజ్లు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది ఇలా ఉంటది, sending messages is not allowed అంటే అది గ్రూప్ ఓపెన్ అవ్వనట్టు కాదు, గ్రూప్ ఓపెన్ లోనే ఉంది, మీరు మెసేజ్లు పెట్టడానికి అవ్వదు అని దాని అర్థం. మీరు ఇక్కడ జాయిన్ అని ఉంటది, జాయిన్ అయిపోతే చాలు. ఇది ఆల్రెడీ జాయిన్ అయ్యారు కాబట్టి మీకు ఇందులో కనిపించట్లేదు. గ్రూప్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, ఓపెన్ గానే ఉంది. సెర్చ్ చేస్తే రావట్లేదు అంటున్నారు, సెర్చ్ చేస్తే వస్తుంది. నేను ఇప్పుడే లేటెస్ట్ గా జాయిన్ అయిన వాళ్ళకి కూడా నేను కనుక్కున్నాను, వాళ్ళు వస్తుంది మేడం బాగానే ఉంది అన్నారు. చూసారా, నిన్నటికి 5700 ఉంది, ఇప్పుడు 5808 మెంబర్స్ ఉన్నారు చూడండి. అది ఓపెన్ అవ్వకపోతే వాళ్ళు మాత్రం ఎలా జాయిన్ అవుతారు చెప్పండి? నిన్నటికి వాటికి 100 మెంబర్స్ ఎలా జాయిన్ అవుతారు? అడిగి తెలుసుకొని జాయిన్ అవ్వండి అండి, ఓకేనా? గ్రూప్ అయితే బాగానే ఉంది, ఏం కాలేదు, మీరు సెర్చ్ చేసి జాయిన్ అయిపోవచ్చు. లింక్ లింక్ అని అడుగుతున్నారు, లింక్ ఎక్స్పైర్ అయిపోయింది, నేను మళ్ళీ కొత్త లింక్ కూడా నేను పెట్టలేదు. చాలా మంది దాంట్లో జాయిన్ అయిపోయారు, ఆల్మోస్ట్ 5800 మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 200 మెంబర్స్ ఉంది ఇందులో. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఒక 600కి వచ్చింది, ఇప్పుడు 5800కి వచ్చింది. సో మీరు సెర్చ్ చేసి జాయిన్ అయిపోవచ్చు. ఇది పబ్లిక్ గ్రూప్, మీరు ఎలాంటి ఫీజు కానీ ఏం పే చేయక్కర్లేదు. వీక్లీ టెస్ట్లు ఫ్రీగా ఉంటాయి, ఎగ్జామ్స్ బిట్స్ అయితే ఇంతకుముందు మీరు రాసిన వాళ్ళకి అడగవచ్చు, చాలా బాగుంటాయి. సో మీకైతే బాగా ప్రాక్టీస్ అయిపోతుంది అనమాట ఎగ్జామ్స్ రాస్తే. ఎందుకంటే ఒకవేళ క్లాస్లో నేను ఏదైనా ఒకటి రెండు మిస్ చేసినా ఎగ్జామ్ దగ్గర కవర్ చేస్తాను అనమాట. సో అది ఇంతకుముందు రాసిన వాళ్ళకి బాగా తెలుసు. ఓకే, ఈ వీడియోలో మీ డౌట్లన్నీ క్లియర్ అయ్యాయి, క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, మనము క్లాసెస్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలా చెప్పాలి ఏంటనేది ముందే డిసైడ్ అయ్యాం కదా. నేను ఒక పోల్ పెట్టి మీ అందరి సలహాలు తీసుకున్నాకే సిలబస్ మొత్తం కవర్ అయ్యేలాగా, అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలాగా చెప్పాలని డిసైడ్ అయ్యాము. సో అలా పోల్ పెట్టాను, అది సెలెక్ట్ చేసుకున్నారు కదా అని చెప్పి నేను అలానే కంటిన్యూ అవుతున్నాను అనమాట. ఇప్పుడు సైకాలజీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, మెథడ్, ఇలా మొత్తం కంటెంట్, మెథడ్, సైకాలజీ మూడు ఉండేలాగా నేను చూసుకుంటున్నాను. ఎక్కువగా ఇంగ్లీష్ మ్యాథ్స్ డౌట్ కదని చెప్పి ఇంగ్లీష్ గ్రామర్ మ్యాథ్స్ చెప్తున్నాను అనమాట. అలాగే సైన్స్ సోషల్ కూడా చెప్దామని అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో చాలా మంది ఏమంటున్నారంటే ఒకే సబ్జెక్ట్ ఒక వీక్ మొత్తం చెప్పండి కంప్లీట్ అవుతుంది అని చెప్పి అంటున్నారు. సో నాకైతే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. సో ఏంటి అప్పుడు అలా సెలెక్ట్ చేసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు ఇలా అడుగుతున్నారు ఏంటి అని చెప్పి నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. వీక్ మొత్తం అంతా సిలబస్ అంతా కంటెంట్, మెథడ్, సైకాలజీ మూడు కవర్ అవుతాయి కదా అని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. మొత్తం వీక్ మొత్తం ఒకే సబ్జెక్ట్ చెప్పండి అన్నా కూడా నో ప్రాబ్లం, నాకేం ప్రాబ్లం లేదు, చెప్పమంటే చెప్తాను. నేను అనుకున్నది ఏంటంటే సిలబస్ అంతా కూడా ఒక టైంకి కంప్లీట్ అవ్వాలి అంటే ఈ వే కరెక్ట్ అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కంటెంట్, మెథడ్, సైకాలజీ ఒకే టైం కంప్లీట్ అయిపోతాయి. సో ఒకవేళ నోటిఫికేషన్ వచ్చే టైం కంప్లీట్ అవ్వకపోయినా అన్ని సబ్జెక్టులు ఎంతో కొంత అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఒకే సబ్జెక్ట్ మనం చెప్తే వెళ్తే అదే అవుతుంది, మిగతావన్నీ ఉండిపోతాయి కదా, అదే నేను అన్నదన్నమాట. సో దీని మీద మీరు కూడా ఆలోచించండి, ఓకేనా? నెక్స్ట్ వీక్ ఏ క్లాసెస్ చెప్పాలి అనేది కూడా నేను టెలిగ్రామ్ లో పోల్ పెట్టాను, మన యూట్యూబ్ ఛానల్లో కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. సో మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి నెక్స్ట్ వీక్ క్లాసెస్ అనేవి ఉంటాయి, ఓకేనా? సో ఇదనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెగ్లెక్ట్ చేయొద్దండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మన లైఫ్ అండి, ఇది మనమే బాగు చేసుకోవాలి, మన కోసం ఎవరు రారు. నీకు ఎందుకు పోయింది, ఎన్ని తక్కువ మార్కులు వచ్చాయని కూడా ఎవడు అడగడు, వచ్చిందా రాలేదని అడుగుతాడు, ఇంకా అక్కడితో వాడు వెళ్ళిపోతాడు. సో ఇంకా ఇది నీ లైఫ్, నువ్వే బాగు చేసుకోవాలన్నమాట. అయ్యో రాలేదా, ఎందుకు రాలేదు, ఎన్ని మార్కులు తక్కువ వచ్చినాయి, ఏమైంది, అయ్యో ఇంత కష్టపడి చదివి, ఇలా నీ మీద ఎవరు జాలి చూపించరు, రీజన్స్ కూడా ఎవరు అడగరు, అడగాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నువ్వు కష్టపడ్డావు, చదివినా రాలేదు, ఇంక రాసి పెట్టలేదు, నెక్స్ట్ టైం ట్రై చేయి, ఇంక ఇంతే. ఇలా అనుకుంటేనే ఇంకా మన మైండ్ సాటిస్ఫై అవుతుంది, మనకు ముందుకు వెళ్ళగలం అనమాట. సో అక్కడే ఉండిపోతే ఇంక అక్కడే ఉండిపోతామండి. నేను ఇంకా డిఎస్సి రాయను, నేను చదవను మేడం, నాకు ఇంకొద్దు, నేను ఇంకేదో చేసుకుంటానంటే అది మీ ఇష్టం, వదిలేయండి, that is fine. కానీ మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుతాననే ఉద్దేశం ఉంటే మాత్రం ఇప్పటి నుంచే చదవాలండి, లేదంటే దెబ్బ అయిపోతాం అనమాట, ఓకేనా? సో ఇది ఈ వీక్ మొత్తం మీరు అడిగిన డౌట్స్, కామెంట్స్, మోటివేషన్ అంతా అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, క్లాసెస్ కావచ్చు, ఫ్రీగా చెప్తున్నానని ఒక కన్సర్న్ కావచ్చు, సబ్జెక్ట్ ఉంది అనే ఒక ఇంప్రెషన్ కావచ్చు. 100లో ఒక్కడు ఏదో అన్నాడని చెప్పి ఫీల్ అయ్యే టైప్ కాదు. అలా అయితే సోషల్ మీడియాలోకి రాను కదా. కానీ ఎందుకు అంటున్నారు అనేది నాకు అర్థం కావట్లేదండి. సో అంటే ఒక శ్రీకాకుళం నుంచి, ఒక మారుమూల చిన్న ప్రాంతం నుంచి ఒక మధ్యతరగతి గృహిణి వచ్చి గ్రో అవ్వడం ఇష్టం లేక డౌన్ చేయాలని అంటున్నారా, లేకపోతే ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు 81.4 స్కోర్ అంటే అది నాకు అంత ఈజీగా రాలేదు. సో నేను చెప్పుకుంటున్నానంటే అది నా కష్టం, అది నా ఇష్టం, నేను చెప్పుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ టైం నువ్వు వీడియో చూస్తున్నావు, నేను ఎవరు ఏంటో నీకు ఎలా తెలుస్తుంది చెప్పకపోతే, అంతే కదా. ఇప్పుడు నేను పలానా అమ్మ, నాకు ఇలా పోయింది, నేను ఇలా చెప్తున్నాను, సో నీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో అంటున్నాను, అంతకుమించి ఇంకేం లేదు కదా. సో దానికి కూడా ఆర్గ్యూ చేసే మైండ్ సెట్ ఉన్న వాళ్ళని చూస్తే భయం వేస్తుంది అనమాట. అది నేను పొద్దున్న 4కి 3కి లేచి ఇంకా క్యారీజీలు కట్టాలి, పిల్లలు లేస్తారు, అన్ని హెల్ప్లు అన్ని వర్క్స్ ఉంటాయని చెప్పి గబగబా ఏదో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేద్దామంటే టకటకా చదివేసి మళ్ళీ వచ్చి మళ్ళీ వండుతా, అమ్మో ఉప్పు ఎక్కువైతే కారం ఎక్కువైతే ఏంటంటారో, ఇటు పక్క పిఐ అటు పక్క సైకిల్స్ ఇవన్నీ మైండ్లో తిరుగుతుంటే ఇటు పక్క టైం అయిపోతుంది, ఇది మైండ్లో తిరుగుతుంటే వంట చేసుకుంటా, గిన్నెలు తోముకుంటా, బట్టలు ఉతుక్కుంటా, పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ చదువుకొని మళ్ళీ లంచ్ మళ్ళీ డిన్నర్, ఇవన్నీ పడి ఇంత కష్టపడితే ఒక మధ్య తరగతి గృహిణికి, ఒక సాటి ఆడపిల్లకి ఇంత స్కోర్ వస్తే అది చూసి తట్టుకోలేక నువ్వు కామెంట్ చేస్తున్నావా, లేకపోతే నీకు ఏంటో నాకు అర్థం కావట్లేదు మిస్టర్ డాషు. అసలు ఎందుకు నువ్వు ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తావో కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి డాష్ని నేను పట్టించుకోను జనరల్గా. కానీ స్కోర్కి నువ్వు కామెంట్ చేయడం అనేది నాకు అంత తీసుకోలేకపోతున్నాను అనమాట. సో అందుకని ఇంకా ఈ రోజు నుంచి ఇంకా ఏ యాదవ్ ఏ కామెంట్ చేసినా ఇంకా మనం పట్టించుకోవద్దు, మన వేలో మనం వెళ్ళిపోదాం, ఓకేనా? సో 100 మందిలో 99 మంది నా వెనుకున్నారు, అది నాకు సాటిస్ఫాక్షన్ అనమాట, ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you so much అండి. బాయ్.